అయితే మన మహిషపట్నంలోనే కాకుండా యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలలో సంస్కృతి సాంప్రదాయాలకు వాళ్ళు ఇగో ప్రతిరూపం అన్నమాట. అందుకే ఈరోజు మన బైంసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే గుజిరిగల్లి ఉందో అక్కడ ఉన్నటువంటి గుజిరిగల్లిలో ఉన్న శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సామూహిక వరలక్ష్మి వ్రతంను ఇక్కడ నిర్వహించడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క మాతలు తల్లులు వచ్చి ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. ఇక మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఏదైతే అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఈ మన వరలక్ష్మి వ్రతంలో పాల్గొని తన యొక్క పసుపు కుంకుమ చల్లగా ఉండాలి, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అక్కడ మాతకు అంటే మన దేవికి మొక్కోవడం జరుగుతుందన్నమాట. ఇక ఈ వ్రతంలో పాల్గొన్నటువంటి ఆడపడుచులు ఈరోజు ఉపవాసాన్ని నిర్వహించి కఠోరమైనటువంటి దీక్షతో ఆ తల్లికి కటాకృపలకు ఇలా పాత్రులవుతారన్నమాట. అందుకను ఈరోజు మన ఈ గుజిరిగల్లి శిశుమందిర్ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి అందరికీ ఈ హారతి కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేయడం జరిగింది. ఇక అక్కడ పాల్గొన్నటువంటి తల్లులందరూ మన భారతదేశ సాంప్రదాయం ప్రకారము శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి ఒక్కళ్ళు ఆ మాతకు ఏ కోరిక కోరినా కూడా తను దీవించే విధంగా ఈ వరలక్ష్మి వ్రతంను నిర్వహించబడుతుంది. కాబట్టి ఈరోజు వాళ్ళు పవిత్రంగా భావించి ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఆ మాతకు ఆ దేవికి వాళ్ళు కోరినటువంటి కోరికలను తీర్చే విధంగా ఈ వ్రతాన్ని నిర్వహిస్తారన్నమాట. ఈ ఉపవాసాలను అక్కడ చేపిస్తారు చేస్తారన్నమాట. అందుకని ఈ కార్యక్రమంలో భాగంగానే మన డాక్టర్ నాగేష్ సార్ గారు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పండెప్ కాశీనాథ్ గారు, రాజేశ్వర్ గారు, అదేవిధంగా ఆ కళాశాలలో ఉన్నటువంటి ప్రధాన ఆచార్యులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మాతాజీలు ఈ కార్యక్రమంలో పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది. ఇక అక్కడ వచ్చినటువంటి ఏదైతే ఈ వ్రతంలో పాల్గొన్నటువంటి ఆడపడుచులు ఉన్నారో వాళ్ళందరికీ అక్కడ ఈ కానుకగా అక్కడ గాజులను, అదేవిధంగా అమ్మవారి ప్రసాదాన్ని, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా రేపే రాఖీ పండగ కాబట్టి ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమిద్దరం కలిసి ఈ దేశానికి రక్ష, ఈ మన సం సాంస్కృతి సాంప్రదాయాలకు రక్ష, అదేవిధంగా మన హిందూ ధర్మానికి రక్ష అంటూ ఇక్కడ ఒకరికొకరు రాఖీని కట్టుకుంటూ ఈ రాఖీ పండగను అంగరంగ వైభవంగా ఈ పాఠశాలలో జరుపుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి గురుజీకి, అదేవిధంగా ప్రధాన ఆచార్యులకు, అదేవిధంగా పెండప్ కాశీనాథ్ గారికి, డాక్టర్ నాగేష్ గారికి, రాజేశ్వర్ సార్ గారికి, అదేవిధంగా B N S T V studio C E O అంటే మనమే కొత్తూరు శంకర్ గారికి అక్కడ ఈ రాఖీని అక్కడ కట్టి ఈ రాఖీ పండుగను అక్కడ జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక మనకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల అంటేనే అందరికీ ఆదర్శం.
సంస్కృతిలో ఒక భాగంగా మనం చెప్పుకుంటున్నాం. అలాంటి ప్రతి పండుగ వెనుక ఏదో ఒక విశిష్టత ఉంటుంది. అలాంటి అనేకమైనటువంటి పండుగలు మన జీవన విధానంలో ఒక భాగంగా మారాయి. అలాంటి పండుగల్లో ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటిది వరలక్ష్మి వ్రతం. మనందరికీ తెలుసు, మన తెలుగు నెలల్లో అతి పవిత్రమైనటువంటి నెలగా భావించేది శ్రావణ మాసం. ఎందుకంటే చాలా పండుగలు వచ్చేటటువంటి నెల ఏదైనా ఉంది అంటే అది శ్రావణ మాసంగా చెప్పబడుతుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నటువంటి రోజుగా చెప్పబడుతుంది. ఇలాంటి శ్రావణ మాసంలో శివుని కూడా మనము ప్రతి సోమవారం అభిషేకిస్తుంటాం, శివ పూజ చేస్తుంటాం ప్రతి సోమవారం. దానికి కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, పురాణాల్లో ఉన్నటువంటి క్షీరసాగర మదనం అనేది జరిగింది. అంటే రాక్షసులకు దేవతలకు మధ్య యుద్ధం జరిగినప్పుడు, అమృతం కోసం ఆ పోరాటం జరిగినప్పుడు ఆ యొక్క క్షీరసాగర మదనం నుంచి వచ్చినటువంటి హలం విషాన్ని శివుడు తాగి తన యొక్క కంఠంలో దాచుకున్నటువంటి మాసం ఏదైనా ఏదంటే అది శ్రావణ మాసం. అలాంటి శ్రావణ మాసంలోని సోమవారాన్ని మనము శివునికి ప్రత్యేకమైనటువంటి రోజుగా భావిస్తుంటాం. అలాంటి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రతి శుక్రవారాన్ని అంటే నాలుగు శుక్రవారాల్లో కూడా ఏదో ఒక రూపంలో మన యొక్క లక్ష్మీదేవిని పూజిస్తుంటాం. లక్ష్మీదేవిని మనము ఎనిమిది రూపాల్లో పూజిస్తాం, అష్టలక్ష్మి రూపంలో పూజిస్తుంటాం. ఎందుకంటే ఒక మనిషి జీవనానికి అవసరమైనటువంటి నాలుగు చతుర్విధ పురుషార్థాలను మనకు అందజేసేటటువంటి ఒక దేవత లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీదేవిని మనం ఈ శ్రావణ మాసంలో పూజిస్తుంటాం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి అంటే రేపు మనకు వస్తుంది పౌర్ణమి. పౌర్ణమి కంటే ముందు రోజు వచ్చేటటువంటి శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంటాం. అదే రోజు ఆచరించాలని ఏమీ లేదు. ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా సరే మన యొక్క వీలుని బట్టి మనం పూజను వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ యొక్క వ్రతము అనేటటువంటిది మనం చెప్తుంటాం. వరలక్ష్మి అంటే వరము అంటే శ్రేష్టమైనది అనేటువంటి అర్థము. శ్రేష్టం అంటే మనకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సంపదలు. మనం ఇక్కడ సంపదలు అంటే చాలామంది అనుకుంటాము ధనాన్ని మాత్రమే సంపద అనుకుంటాం, అంటే స్థిర చరాస్తులు మాత్రమే సంపద అనుకుంటాం. సంపద అంటే డబ్బే కాదు, సంపద అంటే ఒక జ్ఞానము, సంపద అంటే మనకు ఒక ధైర్యము, ఒక విజ్ఞానము, అభివృద్ధి, అదేవిధంగా మంచి ఆలోచన, మంచి నడవడి, ఇవన్నీ కూడా సంపద కిందికి వస్తాయి. కాబట్టి అన్ని రకాల సంపదలు మనకి లభించాలి. మనం కూడా సమాజంలో ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ యొక్క లక్ష్మీదేవిని పూజిస్తూ మనకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని పొందడం కోసం, అంటే ధనం, దరిద్రం నుంచి ధనం వైపుకు, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు వెళ్ళే విధంగా మమ్మల్ని ఆశీర్వదించు అనేటువంటి ఆలోచనతోటి మనం లక్ష్మీదేవిని పూజించేటటువంటి మాసం శ్రావణ మాసం. అలాంటి శ్రావణ మాసంలో ఈ యొక్క చివరి పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి ఏదైతే శుక్రవారం ఉందో ఈరోజు మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి మనము కథలుగా చెప్పుకుంటాం. దాంట్లో ముఖ్యమైనటువంటి చారుమతి. మనం ఏదైతే శివపురాణంలో చెప్పబడినట్లు చారుమతి అనేటువంటి ఒక రాజు యొక్క భార్య, ఆ రోజుల్లో ఉన్నటువంటి చారుమతికి ఆ రోజు కలలో కనిపించినటువంటి ఈ యొక్క లక్ష్మీదేవి చెప్పినటువంటి విషయం, ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే ఈ యొక్క భూమండలం పైన అందరికీ కూడా మంచి జరుగుతుంది, మహిళలందరూ కూడా సౌభాగ్యంగా ఉంటారు, సకల సుఖాలు సంపదలు పొందుతారన్నటువంటి ఆమెకు చెప్పినటువంటి విషయాన్ని, తనకు వచ్చినటువంటి కళను ఆ రోజు ఉదయం లేవగానే అందరికీ కూడా తన చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసి తెలియజేసి తను తన ఇంట్లో ఈరోజు వ్రతాన్ని ఆచరిస్తున్నాను, మీరందరూ కూడా రావాలని చెప్పేసి ఆ రోజు ఆమె ఆచరించినటువంటి వ్రతం అంటే చారుమతి ఆ రోజుల్లో ఆచరించినటువంటి వ్రతాన్ని ఈరోజు మన యొక్క మహిళలందరూ కూడా ఒకటి కుటుంబ శ్రేయస్సు కోసము, అదేవిధంగా సౌభాగ్యం కోసము ఈ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. ఆ రకంగా చారుమతి తనకు వచ్చినటువంటి ఆలోచనను అందరితో పంచుకుంది. అంటే ఆ రోజు ఆమె ఆలోచించిన విధానం ఎలాంటిదంటే, అంటే ఆ వ్రతాన్ని ఆచరిస్తే నేను మాత్రం బాగుండాలని కాకుండా, అంటే స్వలాభం కోసం కాకుండా అందరూ బాగుండాలన్నటువంటి ఆలోచనతోటి ఆమె వ్రతం యొక్క విశిష్టతను సమాజంలోని మహిళలందరికీ తెలియజేసింది. అంత ఒక మహారాణిగా ఉన్నటువంటి ఆమె కూడా ఒక నిరాడంబరంగా ఒక సామాన్యమైనటువంటి మహిళగానే ఆ ఆలోచనతోటి అందరినీ కూడా వ్రతానికి పిలవడం జరిగింది. అంటే ఈ యొక్క వ్రత ఆచరణ వల్ల మనకు లభించేది ఏంటంటే, ఒకటి ఈ పూజల పురస్కారాల వల్ల ఒక ఆధ్యాత్మికత అనేది మనకు పెంపొందుతుంది, అంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఈ యొక్క వ్రతాల ద్వారా మన సమాజంలో అందరితో కూడా మనం ఒక సౌభాగ్యాన్ని, అదేవిధంగా ఒక సోదర భావాన్ని, అంటే ఒక కుటుంబం అనేటువంటి భావాన్ని మనం పెంపొందించుకుంటాం. అంటే మన చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా వ్రతానికి పిలవడం వల్ల మన ఆలోచనలు పంచుకోవడం ద్వారా మన మధ్య ఒక మంచి బంధం అనేది ఏర్పడుతుంది, ఒక బంధం ఏర్పడుతుంది. దాంతోపాటు ఈ యొక్క ఆచారాల వల్ల ఇంకోటి శాస్త్రీయత అనేది నెరవేర్చబడుతుంది. శాస్త్రీయత అంటే ఈ యొక్క శ్రావణ మాసం అనేది వర్షాలు బాగా కురుస్తుంటాయి, దీని కారణంగా చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వాటన్నిటి నుంచి కూడా మనం ఆరోగ్యంగా ఉండడం కోసము పసుపుని మనం ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. పసుపు అనేది మనకి శాస్త్రీయంగా చెప్పబడినటువంటి అంశము. దానివల్ల అనేకమైనటువంటి క్రిమి కీటకాలు, యాంటీబ్యాక్టీరియా లాంటివి మనకి అన్ని పెంపొందించబడతాయి. కాబట్టి అవన్నీ కూడా మనకి పసుపును ఉపయోగిస్తుంటాం. ఆ పసుపును ఉపయోగించడం, దాంతో పాటు మన యొక్క ఆహారపు అలవాట్లు, అంటే శ్రావణ మాసం వచ్చేసరికంటే మాంసానికి దూరంగా ఉండడం, ఎందుకంటే రకరకాలైనటువంటి రోగాలు అనేవి రాకుండా ఉండడం కోసం. కాబట్టి వీటన్నిటి వెనుక కూడా ఒక శాస్త్రీయత ఉంది. అదేవిధంగా తీసుకున్నటువంటి మనం నానబెట్టినటువంటి ఈ యొక్క బొబ్బెలు కానీ గుడాలు కానీ ఇవన్నీ మనం తింటుంటాం, పెసళ్ళు, వీటి వల్ల కూడా కొంత శక్తి ఏంటంటే శరీరంలో ఉష్ణోగ్రత, ఉష్ణం అనేది పెరుగుతుంది. అంటే ఏ రకమైనటువంటి వ్యాధి వచ్చినా కూడా వాటిని మనం నివారించుకోవచ్చు. కాబట్టి ప్రతి దాని వెనుక కూడా ఒక శాస్త్రీయత ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి వల్ల మనకు ఆధ్యాత్మికత వస్తుంది, అందరితో ఒక మంచి సంబంధాలు ఏర్పడతాయి, దాంతోపాటు శాస్త్రీయత పెంపొందించబడుతుంది, మన ఆలోచనలో ఒక మంచి మార్పు వస్తుంటే మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క కార్యక్రమాలు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా మనము గుర్తుంచుకొని తద్వారా ఏమవుతుందంటే ఒక మహిళ ఇంకొక మహిళకి ఆ యొక్క వాయనం అనేది ఇవ్వడం ద్వారా అంటే ఇచ్చి పుచ్చుకునేటువంటి ఒక గుణం అనేది అలవడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన పెద్దలు నిర్వహించినటువంటి ఈ యొక్క ఆచారాల ద్వారా ఏదో మనం నిర్వహించుకోవాలి కాబట్టి నిర్వహించుకున్నామని కాకుండా ఒక మంచి సందేశాన్ని సమాజానికి అందించాలనేటువంటి ఆలోచనతోటి ఇవన్నీ కూడా మనము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం గుర్తుపెట్టుకొని అంటే మనం మనం రాబోయేటటువంటి తరానికి మనం అందిస్తే ఒక వారధిగా నిలుస్తాం. ఎందుకంటే మన ఆచారాలు సాంప్రదాయాలు అనేవి నేటితో అంతం కాకుండా రాబోయేటటువంటి తరాలకి అందించాలి. అలాంటి అందించడం కోసం ఈరోజు మన సరస్వతి శిశు మందిరాలు కృషి చేస్తున్నాయి. చాలా పాఠశాలలో వరలక్ష్మి వ్రతం అంటే ఏదో వర్కింగ్ డేగానే నిర్వహిస్తుంటారు. కానీ మన పాఠశాలలో ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం పేరుతోటి మహిళలందరినీ పిలవడము, ఈ యొక్క వరలక్ష్మి వ్రతం యొక్క ఆవశ్యకతను తెలియజేయడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనము గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని తర్వాత వచ్చేటటువంటి మరొక పండుగ రక్షాబంధన్. రక్షాబంధనం అంటే ఉండాలి, అంటే మనకు మనం రక్షణగా ఉంటే దేశానికి మనం రక్షణగా ఉంటామనేటువంటి ఒక మంచి సందేశాన్ని అందించడానికి రక్షాబంధన్ అనేది ఉపయోగపడుతుంది. అలాంటి రక్షాబంధన్ ద్వారా మనలో ఏంటంటే ఒక ఆత్మీయ భావం, ఒక సోదర సోదరి భావంతో పాటు మరి సమాజానికి ఒక సమైక్యత, జాతీయ సమైక్యతను పెంపొందించడానికి కూడా ఈ రక్షాబంధన్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి వీటన్నిటి కూడా మనం గుర్తుపెట్టుకొని, అంటే మన కోసం మనమే కాకుండా మనం మన సమాజం కోసం కూడా ఉపయోగపడే విధంగా, సమాజ రక్షణ కోసం కూడా మనం పాటుపడే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. అలాంటి పండుగలు అనేటివి ఈరోజు పరిరక్షించబడుతున్నాయి. పండుగల ఆవశ్యకతను ఈరోజు సమాజంలో అందరూ కూడా తెలుసుకోగలుగుతున్నారంటే దానికి వారధిగా నిలుస్తున్నటువంటిది మనం శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యా సంస్థలను మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా ఎందుకంటే చదువు కంటే సంస్కారం చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి చదువు కంటే సంస్కారం ముఖ్యమైనటువంటి ఒక మంచి సంస్కారాన్ని విద్యార్థుల దేశభక్తిని, సామాజిక సేవను, మన సంస్కృతి సాంప్రదాయాలకి ప్రధానంగా నిలుస్తున్నటువంటి మన సంస్థలు శ్రీ సరస్వతి శిశు మందిరాలు. కాబట్టి వాటన్నింటినీ కూడా మనం ప్రోత్సహిద్దాం. తద్వారా మనకు మన సమాజానికి మంచి సందేశాన్ని అందిస్తూ మనం మన కుటుంబంలో బాగుంటూ మనతో పాటు మనం ఉన్నటువంటి సమాజాన్ని కూడా బాగుంచే విధంగా ఉంచుదాం. ఎందుకంటే ఈరోజు మనం చూసాం, భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి మన యొక్క పహల్గామ్లో జరిగినటువంటి దాడి మనం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి, అమాయకమైనటువంటి ప్రజలపైన ఉగ్రవాదులు చేసినటువంటి దాడి, దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మన భారత ప్రభుత్వం దాన్ని తిప్పికొట్టింది. అలా తిప్పికొట్టడం ద్వారా ఏంటంటే జరిగిందంటే ఆ యొక్క ప్రజలకు ఒక భరోసా ఇచ్చారు, మీకు నష్టం జరిగింది, ఆ నష్టానికి మేము రక్షగా ఉంటామనేటువంటి ఒక సందేశాన్ని ఆపరేషన్ సింధూర్ పేరుతోటి మన ప్రభుత్వం నిర్వహించింది. అంటే ఒకరికి అన్యాయం జరిగినప్పుడు చూస్తూ ఊరుకోవడం కాకుండా అన్యాయాన్ని తిప్పికొట్టేటువంటి ఒక శక్తి, ఒక ఆలోచన మన అందరూ కూడా రావాలి. అలా రావాలంటే మనం అందరం కూడా ఒకటే ఆలోచించాలి, మనం మనతో పాటు మన సమాజాన్ని, మన దేశానికి ఒక రక్షగా ఉండాలి. అలాంటి రక్షణ కల్పించని ఒక దేవి దేవతలు మనం ప్రార్థించుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఏది ఏది కోరుకున్నా సరే నేను బాగుండాలని కోరుకోవడంతో పాటు నా చుట్టూ ఉన్నటువంటి సమాజం కూడా బాగుండాలని కోరుకోవడం ద్వారానే ఈ యొక్క చేసేటటువంటి పూజలు, వ్రతాలన్నీ కూడా మనకు మంచి సత్ఫలితాలను ఇస్తాయి. కాబట్టి అలాంటి ఆలోచనతోటి అందరూ ఉండాలని ఆ యొక్క లక్ష్మీమాత మనందరికీ కూడా మంచి సకల సంపదలు, నేను చెప్పాను కదా, సంపదలు అంటే డబ్బు మాత్రం కాదు, మంచి ఆయుష్ను, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనను, మంచి నడవడిని.
బాగుంటుంది, ఎంత సంస్కారంగా ఉంటుంది, మనకు ఆరోగ్యంగా ఎంత ఇది ఉంటుంది అనేది మనకు వివరించి చెప్పారు. అందుకొరకు మనం కూడా ఆ యొక్క మాత యొక్క అన్ని ఆశీస్సులు పొందుతూ అవి అన్ని పాటిస్తూ మనము మన యొక్క సంస్కారము, మన భారతదేశ సాంప్రదాయం సంస్కారాలు పాటించాలని, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరి యొక్క పసుపు కుంకాలు ఆయుర్గాలు అందరి ఉండాలని అమ్మవారితో మా యొక్క శిశు మందిర్ కమిటీ తరపు నుంచి కూడా మేము అమ్మవారితో మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు రాజేశ్వర సార్ కూడా చెప్పారు, మన యొక్క శిశు మందిరాలు శిశు మందిరాలు అంటే ఏంది అనేది ఇప్పుడు మనం మనకు మొత్తం వివరంగా వివరించారు. ఇప్పుడు కూడా మనము ఇక్కడ చూసాము, మనము ఎక్కడ పోయినా ఇప్పుడు ఎక్కడైనా కానీ ఎంత పెద్ద పిల్లలైనా కూడా కానీ ఇప్పటికీ ఆరతి కార్యక్రమం అంటే ఏమీ తెలియకపోవచ్చు. అది ఇప్పుడే మనం ఇక్కడ చూసాము. ఒకటో తరగతి శిశో తరగతి పిల్లలన్నా కూడా కానీ మీరు ఇప్పటికీ వాళ్ళకి అడగండి, ఆరతి కార్యక్రమం అంటే ఆరతి పాటను పూర్తిగా వాళ్ళు వాళ్ళు చెప్పగలుగుతున్నారు. అంటే మన శిశు మందిరాల్లో మనం ఏం చెప్పగలుగుతున్నాం అనేది మీరే మీరే గమనించవచ్చు. అందుకొరకు శిశు మందిరాలలో మన విద్యతో పాటు కాకుండా మన సంస్కారము, మన సాంప్రదాయము, మన పద్ధతులు అన్నీ కూడా మనం వివరిస్తాము. అందుకొరకు మన యొక్క శిశు మందిరాల యొక్క మనం ఎప్పుడు కూడా కానీ మనము మన పాఠశాలను మనం నిలుపుకోవాలని మన యొక్క పేరెంట్స్ని అందు మన పోషకులందరూ కూడా నేను విన్నపించుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ వరలక్ష్మి వ్రతం మనము ఏర్పాటు చేసిన మా యొక్క గుజిరిగల్లి పాఠశాల ప్రధానాచార్యులు, ఆచార్యులు, మహిళా ఆచార్యులు కూడా మా కమిటీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఎందుకంటే ధర్మమే అందరికీ రక్షిస్తుంది. కాబట్టి మనము కోరుకునేది ఒకటే, మన ధర్మాన్ని మన రక్షణ చేయాలి. ఎవరిది పని వాళ్ళైతే చేస్తూ ఉంటారు, కానీ ధర్మాన్ని రక్షణ చేసేటోడే గొప్పవాడు. కాబట్టి అందరూ కూడా సంస్కారంతోనే ఉండి మన ధర్మానికి మనం కాపాడుతూ అందరూ కూడా ఇప్పుడు ఒకటే ఉన్నామనేటువంటిది సమయం ఇది. ఆ సమయానికి అందరూ కూడా వినవించడం ఏమంటే ఆ దేవి యొక్క శక్తి కూడా చాలా అవసరము. కాబట్టి ఈ వరద లక్ష్మి అనేటువంటిది దేవి మనకు ఆశీర్వాదము ఇస్తుంది. ఏమంటే వరదే కామరూపిణి, ఏదైనా పని చేయండి, ఈరోజు మనం సంకల్పం చేస్తే అది పూర్తి అయితే అనేటువంటి విశ్వాసము మనకు ఉంది. ఆ విశ్వాసంతోని, ఆ శ్రద్ధతోని, ఆ భక్తితోని ఆ దేవికి శరణం పోయినట్టయితే ప్రతి పని మనది పూర్తిగా అయితే అనేటువంటిది కోరుకుంటూ ఆశీర్వాదం మనము తీసుకుందాము. అగ్నిర్వసిచిర్భవ ఆదిత్య యువతేజో భవ విష్ణుర్ శ్రియమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వృక్షస్థలే పుణ్యస్రజాయమానే ప్రమోదమానే రవివర్ణమానే పుత్ర పౌత్రేశ్చ వర్ధతాం దీర్ఘమాయు సుశాంతిర్భవ.